హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ అయితే చేసేయండి. సో నీ నవంబర్ థర్టీ అనమాట ఈరోజు. సో నేను ఈ ఒమన్ కంట్రీకి వచ్చి టూ ఇయర్స్ అయితే కంప్లీట్ అవుతుందన్నమాట. సో నేను ఈ గల్ఫ్లో ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ కానీ, నా ఎక్స్పీరియన్స్ ఈ టూ ఇయర్స్లో నేనేం ఫేస్ చేశాను, ఏ వీసాలో ఉన్నాను, ఏ వర్క్ చేస్తున్నాను అన్నీ మీతో షేర్ చేసుకుందాం కదా, యూట్యూబ్ ఫ్యామిలీతో అందరితో షేర్ చేసుకుందాం కదా అని చెప్పేసి ఒక్కొక్కటి లాంగ్ వీడియోస్ అయితే చేస్తున్నాను అనమాట. సో దానికోసం అంటే చాలామందికి వచ్చే వాళ్ళు ఉంటారు కదా, కొత్త వాళ్ళు, వాళ్ళకి కూడా కొంచెం తెలుస్తుంది కదా అని చెప్పేసి. సో ఫస్ట్లో నేను వచ్చినప్పుడు అయితే ఎందుకులే ఉండడం, వెళ్ళిపోదాం కదా అన్నట్టు వచ్చాను. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత టూ ఇయర్స్ అయితే ఇలానే ఉన్నాను. ఒక్కసారి మనం ఇంటి నుంచి బయటకు అడుగు పెట్టిన తర్వాత ఎంత కష్టమైనా అది భరించుకుని చేసుకోవాలన్నమాట. సో నేను ఏ ఏజ్లో ఇక్కడికి వచ్చాను, నాకు ఇక్కడ ఎవరు ఉన్నారు, వాళ్ళ సపోర్టు ఏ సపోర్ట్ వల్ల నేను ఇక్కడికి వచ్చాను, ఏ వీసాలో ఉన్నాను, ప్రజెంట్ ఏ వర్క్ చేస్తున్నాను, అవన్నీ నేనైతే మీతో షేర్ చేసుకుందాం కదా అని చెప్పేసి అయితే అంటే ఒక ప్లాన్ వేసుకున్నాను అనమాట. ఇలా వీసా, ఏ వీసాలో వచ్చాను ఫస్ట్, అండ్ అలాగే ఎవరు ఇక్కడి వరకు తీసుకొచ్చారు నన్ను, అండ్ అలాగే పాస్పోర్ట్ ప్రాసెస్ ఏంటి, ఎయిర్పోర్ట్లో ఏం క్వశ్చన్స్ అడుగుతారు, అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను. సో వీక్లీ వన్స్ అన్న ట్వైస్ అన్న వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఆల్రెడీ ఒక వీడియో పోస్ట్ చేశాను డీటెయిల్గా, అంటే ఇలా షేర్ చేసుకుందాం కదా అని చెప్పేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉంటుంది ఆ వీడియో. సో ఆ వీడియో అయితే పోస్ట్ చేస్తాను, దీని కింద లింక్ ఉంటుంది, క్లిక్ చేసి కంపల్సరీ వీడియో ఎండ్ వరకు చూడండి. అలాగే ఇక్కడ నుంచి అయితే కంపల్సరీ ఏదో ఒక వీడియో చేస్తాను అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లారిటీ ఇచ్చాను నేను, అంటే అండ్ ఈ రోజుతో వచ్చి టూ ఇయర్స్ అయిందని చెప్పేసి ఒక వీడియో చేశాను. దాని తర్వాత పాస్పోర్ట్ గురించి, దాని తర్వాత ఫ్లైట్ టికెట్ అండ్ ఎవరు ఇక్కడికి వచ్చారు ఏంటన్నది, వీసా కూడా నేను చెప్తాను, సరేనా? అన్నీ నేనైతే కంపల్సరీ షేర్ చేసుకుంటాను. ఎవరైతే కొత్తగా రావాలనుకుంటున్నారో వాళ్ళకి కూడా చాలా యూజ్ అవుతుంది అనమాట ఈ వీడియోస్ నేను చేసే అయితే. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Bye guys, thank you so much.